5 రకాల బత్తాయి సాగు చేస్తున్న రైతు తోటలో మనం ఉన్నాం. ఇది న్యూ సెల్లార్ రకము. పక్కనే రంగాపూర్ సాగు చేస్తున్నారు. జంబేరి అంట్లు కూడా దాదాపు 30-31 సంవత్సరాలుగా సాగు చేస్తున్న అనుభవం వారికి ఉంది. దాంతోపాటుగా మాల్టా పండిస్తున్నారు, బ్రెజిలియన్ ఆరెంజ్ కూడా సాగు చేస్తున్నారు. ఈ 5 వెరైటీల్లో ఏది బాగుందనే విషయాన్ని మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు మీరు?
నేనంటే ఫస్ట్ ఒక విధంగా చెప్పాలంటే జబేరే బాగుంది. ప్లస్ తర్వాత ఇప్పుడు జ్యూస్ వెరైటీకి వస్తే బ్రెజిల్ ఆరెంజ్, కానీ బ్రెజిల్ ఆరెంజ్ కూడా టిష్యూ కల్చర్ కాకుండా గ్రాఫ్టింగ్ చేసి చేసుకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
దిగుబడులు ఏవి ఎక్కువ వస్తున్నాయి?
దిగుబడి మనము ఇది న్యూ సెల్లారే ఎక్కువ అనిపిస్తుంది, కనిపిస్తున్నాయి.
న్యూ సెల్లార్కే కాయలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఇంకా మీకు కూడా ఇంకొక 3-4 సంవత్సరాల అనుభవం వస్తే మాత్రం పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం ఉన్నట్టుందిగా.
అది తెలిసే ఉన్న బ్రెజిల్లో మాత్రము టిష్యూ కల్చర్ కాకుండా నేను గ్రాఫ్టింగ్ చేసి పెట్టే మొక్కలు ఎక్కువ కాస్తున్నాయి. కొంచెము దానికి micro nutrients deficiency tissue culture మొక్కలకు ఎక్కువ వస్తుంది.
టిష్యూ కల్చర్ కాకుండా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్, కానీ అవి బయట దొరకట్లేనట్టుంది కదా,
బయట మనం ఇప్పుడు డెవలప్ చేసి పెడతాను.
మనం చేసుకోవాలి.
ఇప్పుడు నేను చేసిన, నేను లాస్ట్ టైం చేసిన పెట్టిన ఆల్రెడీ అంతకుముందే నేను 3 సంవత్సరాల కింద పెట్టిన చెట్టు లాస్ట్ ఇయర్ తక్కువ బేస్లో కాపిచ్చి చూస్తే దాంట్లో జ్యూస్ ఎక్కువ వచ్చింది, కాయలు ఎక్కువ కాసింది.
ఓకే
పోతే మన మైక్రో న్యూట్రియన్ డిఫిషియన్సీ కూడా దీనికి వచ్చిన దానికంటే అవి కొంచెం తక్కువ అనిపిస్తుంది అట్లా.
ఓకే, అది చెప్తా ఉన్నారు. వారి పేరు పద్మారెడ్డి గారు. నల్లగొండ జిల్లా చందంపేట మండలంలోని పోలేపల్లి గ్రామంలో ఈ అనేక రకాల బత్తాయి తోటలు సాగు చేస్తున్నారు.